మీ ఇంటి వచ్చినా అన్ని చేసినా కానీ మళ్ళీ ఓటు మాత్రం వాళ్ళకు ఎత్తుర్రు. అమ్మ మీకు దండం పెట్టి చెప్తున్నా, ఎల్లుండి జరిగే ఎలక్షన్ల ప్రతి ఒక్కరు కూడా చేతు గుర్తు కేసు గెలిపించుకోర్రి. మన ప్రభుత్వం ఉంది, పేదల ప్రభుత్వం ఉంది, రైతుల ప్రభుత్వం ఉంది, రేవంత్ అన్న ముఖ్యమంత్రి ఉన్నాడు. ఏవైతే మనం ఆరు గ్యారంటీలు ఎలక్షన్ సమయంలో చెప్పినామో, మీ మహిళా సంఘం గురించి మీ సంఘంకి వచ్చి మాట్లాడినో దాని మీదనే మేము ఉన్నాం. మీ మహిళా సంఘంకి ఎమ్మెల్యే దగ్గర పోయి అడుగురు పైసలు ఏమన్నా ఇస్తాడేమో చూస్తా నేను. మీ ఊర్లో మెజారిటీ ఇచ్చారు కదా, ఇచ్చిర్రా? దేనికి ఇచ్చారు మెజారిటీ? బీజేపీకే మెజారిటీ ఇచ్చారు. ఎట్లా ఇస్తారు అమ్మ తల్లి? ఆయన ముఖం చూసారు ఎప్పుడన్నా? ఎప్పుడన్నా వచ్చిందా మీ ఇంటికి? వచ్చిందా అమ్మ? తెలుసా ఎప్పుడన్నా ఎలక్షన్ కన్నా ముందు ఎప్పుడన్నా మీకు కనబడ్డాడు ఏడన్నా ఆడకట్ల ఏడన్నా? ఎందుకమ్మా ఆగమైతారు? ఆ జర ఆగం కాకుర్రి. ఎల్లుండి మంచి వ్యక్తి జీవన్ రెడ్డి సాబ్, దాంట్లో ఉన్న ఫోటో చూడుర్రి, చాలా పెద్ద మనిషి, మంచి రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు. అట్లాంటి వ్యక్తిని గెలిపించుకుంటే మనకు లాభం అవుతుంది. నేను ఓడిపోయినా ఓడిపోయిన హైదరాబాద్ లో వండుకోవాలా, కానీ కాదు, మా ప్రజలకి మేము ఆరు గ్యారెంటీలు అసెంబ్లీ సమయంలో ఇచ్చినాం, అవన్నీ కూడా ఇంటింటికి పోవాలని చెప్పి మూడు నెలల నుంచి తిరుగుతున్నా. మీకు ఒకటే చెప్తున్నా, బస్సు ఉచితంగా ఇచ్చినాం, రెండు వందల రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ వస్తుంది. ఎప్పుడన్నా అనుకోరు రామ కరెంటు ప్రభుత్వం కడుతుందని. మరి బీజేపీ వాళ్ళు ఇరవై రెండు రాష్ట్రాలు ఉన్నారు, మరి ఏడన్నా ఇస్తున్నారేమో కనుక్కో, ఏడ లేదా ఇచ్చేది ఏం చేయరు. ఒక పది అక్షంతలు చేతిలో పెడతారు, మాకు ఓటేయండి అంటారు. పది అక్షంతలు అక్షంతలతో బాధలు పోతాయి అమ్మా. మేమేమంటున్నాం, మొన్నటి రోజు బస్సు సౌకర్యం ఇచ్చినాం, రెండు వందల యూనిట్ల దాకా కరెంట్ ఇచ్చినాం, ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇస్తున్నాం. అంత ముందు కూడా ఇందిరమ్మ ఇండ్లు గాని ప్లాట్లు గాని అన్ని కూడా కాంగ్రెస్ ఇచ్చింది, కాంగ్రెస్ కి అవకాశం ఇవ్వమంటున్నాం. అట్లనే రేపు గెలిచినాక ఏం చేస్తామంటున్నాం, మీకందరికీ పెన్షన్ లేని వాళ్ళకి పెన్షన్ ఇస్తామంటున్నాం. ఇండ్లు లేని వాళ్ళు ఉంటే మీ గ్రామానికి సుమారుగా ముప్పై ఇండ్లు శాంక్షన్ చేసినాం, ముప్పై ఇండ్లు ఆల్రెడీ మీకు శాంక్షన్ చేసినాం. పెన్షన్ కూడా రెండు వేలు కాదు తల్లి, కొత్త పెన్షన్లు కానీ పాత వాళ్ళకి కానీ నాలుగు వేల పెన్షన్ వస్తుంది. బీడీ పెన్షన్ దారులు ఉన్నారు ఎవరన్నా, పద్నాలుగు కటాఫ్ అయిపోయింది, పిఎఫ్ వస్తలేదు, వాళ్ళకు కూడా కొత్త తర్వాత చేసే వాళ్ళకు కూడా నాలుగు వేల పెన్షన్ వస్తుంది. ఇంటూ రామా. అందుకోసం ప్రతి ఒక్కరు చేతి గుర్తు కోటేయండి. మన నంబర్ మూడో నంబర్ జీవన్ రెడ్డి గారిది చేతి గుర్తుది మూడో నంబర్. ఆయన ఇంకొకటి జీవన్ రెడ్డి పాత పాగలగాడు ఒకడు ఉండే వాడనుకునేరు.
ఆ తెలుసు కదా, పాతోడు ఒకడు బౌరూపుడు పది సంవత్సరాలు ఆగమాగం చేసిపోయిండు ఆర్మూర్ని. మళ్ళీ ఇప్పుడు తిరుగుతున్నాడు కిరణ్ కనబడ్డాడు ఇసపల్లి కాడ. అందుకోసం అమ్మ ఏదున్నా సరే ఒక్క ఓటు కూడా వేస్ట్ చేయకూరి. మీరు మెజారిటీ ఇయ్యండ్రి, మీ మహిళా సంఘం బాధ్యత నాది. మీ మహిళా సంఘంకి ఒక ఐదారు లక్షలు పెట్టి మొత్తం చేపిస్తా, మీకు ముందట ఫ్లోరింగ్ కూడా వేపిస్తా, కావాలంటే చిన్న షెడ్ కూడా వేపిస్తా ముందట కూర్చునేటట్టు. నేను చూసినా వచ్చి చూపెట్టినలే మీరు గుర్తుందా? మరి వాళ్ళని చూసారా నేను కాకుండా? మరి ఎందుకమ్మా ఓడోడుకో ఓటేస్తారు, అన్ని నాకు చూపిస్తారు, ఓటు నాకు వేయరు, ఓనుకో వేస్తారు. వాడు ఏం చేస్తాడమ్మా? ఏం చేయడు, అంత ఏం కాదు. ఏమి ఇయ్యాలన్నా మనమే ఇయ్యాలా, పెన్షన్ ఇయ్యాలన్నా మేమే ఇయ్యాలా, మీకు బస్సు పెట్టాలన్నా మేమే పెట్టాలా, మీకు ఉచితంగా పంపాలన్నా మేమే పంపాలా, ఇండ్లు ఇయ్యాలన్నా మేమే ఇయ్యాలా, రైతులకి రెండు లక్షల రూపాయల దాకా రుణమాఫీ మేమే ఇయ్యాలా. మళ్ళా మనమేమో అటో ఇటో చూస్తున్నాం, ఎటు చూడకుర్రి. ఇగో మనోళ్ళు గట్టిగా ఉన్నారు, నవీన్ గాని మా అన్న గాని మీ అందరు కూడా గట్టిగా ఉన్నారు, గంగన్న లింగన్న అందరు ఉన్నారు. జర మంచిగా ఓటేసుకొని గెలిపించుకోర్రి. మీరు మెజారిటీ ఇస్తే మీకు అన్ని సమస్యలు చేసి పెడతా. మళ్ళా చెప్తున్నమ్మా, ఏది చేయాలన్నా కాంగ్రెస్ ప్రభుత్వమే చేస్తది, రేవంత్ అన్ననే చేస్తాడు, మేమే చేస్తాం. ఇటు రామ్మా, ఎవ్వరు మీకేం చేయరు. మళ్ళా చెప్తున్నా, రేపు మీరు గట్టి మెజారిటీ ఇయ్యండి, మీ సమస్యలన్నీ కూడా మేమే తీరుస్తామని తెలియజేస్తున్నా. మూడవ నంబర్ పక్కకి జీవన్ రెడ్డి సార్ పేరుంటది, చేతి గుర్తుంటది, పక్కన బటన్ చూసుకొని బటన్ ఒత్తుండ్రి. సరేనా అమ్మా? ఏద్దామా? ఏమన్నా ఇంకేమైనా అనుమానం ఉంటే చెప్పుండ్రి. మీ మస్జిద్కి వచ్చిన, సారీ మన చర్చికి వచ్చిన ఫ్లోరింగ్ ఇద్దా అని చెప్పిన, చెప్పినా లేదా? చెప్పినా లేదా? మళ్ళీ అన్ని చెప్తున్నా, అన్ని చెప్తుర్రు, మళ్ళీ ఇటు తీసుకుపోయి చెప్తుర్రు. జర ఏది దుబాయ్ రైతు రైతులదా ఇన్సూరెన్స్ కూడా మొన్న ఇద్దరికి క్లెయిమ్ అయింది కదమ్మా. కళ్యాణ లక్ష్మి వచ్చిందా? ఇండ్లు కాంగ్రెస్ పార్టీ ఇస్తుందమ్మా. మళ్ళా చెప్తున్నా, మీరు మెజారిటీ ఇయ్యండ్రి, మీకు ఇండ్లు ఇస్తాం, పెన్షన్లు ఇస్తాం, కొత్త రేషన్ కార్డు కూడా ఇస్తాం. ఇప్పుడు మీరు ఇది చేస్తుర్రు పని, ఉపాధి హామీ చేస్తుర్రు. ఉపాధి హామీ ఎక్కడమ్మా? ఉపాధి హామీ ఎవరు పెట్టిర్రు? కాంగ్రెస్ పెట్టింది, చేతి గుర్తు పెట్టింది. అందుకోసమే మీకు గతంలో మూడు వందలు ఇయ్యాలని చెప్పి పెట్టింది. కానీ వీళ్ళు ఏం చేస్తుర్రు? మీకు తక్కువ చేస్తుంది బీజేపీ. ఇవాళ కొన్ని జాగాలైతే ఇవాళ మీకు పని లేదని చెప్పిర్రట. బీజేపీ ఏం చేస్తుందంటే ఏడ కాంగ్రెస్ కి పేరు వస్తుందని తక్కువ చేసుకుంటూ వస్తుర్రు. ఎంత అవుతుంది మీకు? నూట డెబ్బై రూపాయలు వస్తుందా? నూట డెబ్బై అవుతుందా? మేమేమంటున్నాం మూడు వందలు ఇవ్వాలంటున్నాం. ఒకవేళ కేంద్రంలో మన ప్రభుత్వం వేస్తే నాలుగు వందలు వస్తుంది, నాలుగు వందల రూపాయలు వస్తుంది. కొత్త రేషన్ కార్డు ఇప్పుడు మీ కోడలు ఉందమ్మా, మీ కోడలు ఉంటే ఏం చేస్తారు? నువ్వు సగం ఆమె సగం వాడుకుంటురా కార్డుని, అంతేనా? నీకు మీ కోడలు కొత్త కార్డు వచ్చిందా?
రాలేదు కదా. కొత్త కార్డు కావాలంటే రేషన్ కార్డు ఇవ్వాల. రేషన్ కార్డు రేపటి నాడు మనం ఎలక్షన్ అయిపోగానే రేషన్ కార్డు ఇస్తాం. ఇస్తే నీ కోడలికి జాబ్ కార్డు ఉంటది, నీకు జాబ్ కార్డు ఉంటది. మేము నాలుగు వందలు ఇస్తే నలభై వేలు వస్తాయి. మీ కోడలికి నలభై వేలు వస్తుంది, మీకు నలభై వేలు వస్తుంది. మళ్ళీ వంద రోజులు కాదు మేము అనేది, నలభై వేలు మీకు రావాలంటున్నాం. నలభై వేలు మీకు రావాలంటున్నాం. అది వంద రోజులు చేసుకుంటారా, నూట ముప్పై రోజులు చేసుకుంటారా, మీ ఇష్టం. సరేనమ్మా? ఏదున్నా ప్రజల పక్షాన పేదవారి కోసం కాంగ్రెస్ పార్టీయే పనిచేస్తుంది. మీరు చేతి గుర్తుకి వేసి మంచి మెజారిటీ ఇర్రి, మీ గ్రామంలో అభివృద్ధి చేసే బాధ్యత నాది. పెన్షన్ లేని ఉన్నారు ఇస్తా, ఇల్లు లేని ఉన్నారు ఇస్తా. సరేనమ్మా? ఏద్దామా లేదా? ఎయ్యుండ్రి, రానోళ్ళకు కూడా చెప్పుండ్రి. చెప్పి మీ గ్రామంకి అభివృద్ధి చేసుకోండి. నేను నిధులు ఇస్తా, మీ మహిళా సంఘంకి ఇస్తా అని చెప్పినా స్వచ్ఛ స్వచ్ఛ ప్రమాణంగా చెప్తున్నా ఇస్తా. సరేనా? జై కాంగ్రెస్. చేతి గుర్తుకే. మొన్న మాదారి నాగేష్, రమేష్ ఇద్దరికి కూడా ఇన్సూరెన్స్ వచ్చింది పది లక్షల రూపాయలు.
ఆల్రెడీ మూడు వేలు అలా బుక్కులు ఉండే కదా అమ్మ, మొన్న నచ్చినాయి రమేష్కి కానీ నాగేష్కి కానీ గుర్తున్నది కదా అందరికీ.
ఇంటూ రామా అందరు నాగేష్ కి
అన్ననే వేయించిండు, అది గుర్తుంచుకొని పిల్లలు.
ఇంకా మస్తుందమ్మా చేసేది, చేసింది శాంతక్క. ఇంకా ఓ దునియా ఇంకా పది సంవత్సరాలు చేసేది నేను. సరేనా? ప్రభుత్వ ఉద్యోగం కూడా వచ్చింది. ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినాం ఆల్రెడీ. ఇంకా లక్ష డెబ్బై వేల ఉద్యోగాలు వస్తాయి. సరేనా? ఇస్తా, అయిపోతుంది. మీరందరూ కూడా జీవన్ రెడ్డి గారు, జగిత్యాల జీవన్ రెడ్డి గారికి చేతి గుర్తుకు వేసి భారీ మెజార్టీని గెలిపించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నా. తన నంబర్ మూడవ నంబర్, మూడవ నంబర్ పక్కన జీవన్ రెడ్డి గారి పేరు ఉంటది, పక్కన మన చేతి గుర్తుంటది, ఆ పక్కనే బటన్ ఉంటది. ఆ బటన్ ని ఆల్రెడీ మొన్ననే వేసారు కదా ఐదు నెలల క్రితం. పువ్వుకేసిర్రా? పువ్వుకెక్కేసారు కదమ్మా మీ ఊర్లో. సరే అమ్మా, ఒక్కటి ఏం కోరుకున్నామంటే రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చింది, రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చింది.
దయకరన్నా.
రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చినప్పుడు మనం కూడా కాంగ్రెస్ గెలిపించుకుంటే మీకు కొన్ని బాధలు ఇప్పటికే కొన్ని పోయేటి. కానీ ఏం చేసినాం మనం, జర హుషారుతనం చేసినాం. ఏ పువ్వు అని చెప్పాడో చెప్పంగానే ఆయన పువ్వుకేసినాం. మళ్ళా మీకు చెప్తున్నామ్మా, రేపు ఎల్లుండి జరిగే ఎలక్షన్లో మాత్రం తప్పు చేయకండి. ఇప్పటికి కొంత నష్టం జరిగింది, చాలా నష్టం మీకు తెలుస్తలేదు. దాన్ని ఎట్లా ఉంటుంది అంటే, మీరు నేను గెలిచింటే మీకు ఆల్రెడీ మీ గడప గడప నేను వచ్చున్నా, ఆల్మోస్ట్ మీ ఊర్లో నేను తెలియను అయితే లేను, ఉన్నానా అమ్మా? మీ ఊరికి ఒక రెండు మూడు సార్లు ఇంటింటికి తిరిగిన, మంచికి చెడుకి యాదవులుగా సంఘం కడితే మన మొన్న పూజ చేసుకుంటే బియ్యము సత్రము, ఇక ఒక్క కథ కాదు, ఎన్నో కార్యక్రమాలు చేసినాం. తెలిసినోడు ఏముంటదమ్మా, తెలిసినోడు ఉంటే మీకు పనులు అవుతాయి. ఇప్పుడు ఆయన ఎవడో గెలిచిండు, వాడు మాట్లాడు మాటలు తప్ప చేతలు ఉండయి.
ఏమున్న మాటలే ఉంటాయి. ఇక మాటలు కోటలు కోటలు దాటాయి. ఇక ఇక పనులు మాత్రం ఆయన గడప కూడా దాటాయి. ఇటు రామ పనులు గడప కూడా దాటాయి. నేను కొన్ని మాటలు తక్కువ చెప్పిందా, వాడేమో అన్ని సినిమా డైలాగులు కొట్టిండు, ఆయనతో మీరు ఆ సినిమా డైలాగులకు కొద్దిగా వాడిపోయారు. నేనేమో ఉన్నది ఉన్నట్టు చెప్పిన, నేనేం చేస్తానో చెప్పినా, మేమేం గెలిస్తే ఏం చేస్తామో చెప్పినాం. ఇక అది మీకు నచ్చనట్టున్నది. ఇక రేపటి నాడు అబద్ధాలు చెప్తే నడిచినట్టున్నది. అవునా అమ్మా? ఉన్నది ఉన్నట్టు చెప్పిన నేను. మేము గెలిస్తే మీకు బస్సు ఉచితంగా ఇస్తామన్నాం, రెండు వందల యూనిట్ల దాకా కరెంటు ఫ్రీ ఇస్తామన్నాం, ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇస్తామన్నాం, పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ బీమా ఇస్తామన్నాం, రెండు వేలు కాదు నాలుగు వేల పింఛన్ ఇస్తామన్నాం, ఇల్లు లేదు కదా ఇండ్లు ఇస్తామని చెప్పినాం. గతంలో గతంలో కాంగ్రెస్ ఇచ్చింది, ఇప్పుడు కూడా కాంగ్రెస్ ఇస్తుంది చెప్పినాం. కానీ ఇక ఆయన ఊరూరికి పది ఇంట్లో ఆయన ఇంట్లోకి వెళ్ళి ఇస్తాడు అనగానే కొద్దిగా ఆగమైనాం. ఇస్తాడు అమ్మ ఇంట్లోకి వెళ్ళి పోయాను ఒకసారి మీకు తెలుస్తుంది. ఇంట్లో కొన్ని చాయ్ కూడా అయిపోయాడు, ఇల్లు కట్టిస్తాడు ఆయన. అందుకోసం ఆలోచన చేయండి, ప్రతిదానికి కూడా ఆలోచన చేయండి. ఇప్పుడు వచ్చే జీవన్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి, పాతోడు లెక్క కాదు, వాడు దరిద్రుడు కూడా ఉండే పాతగా తెలుసుగా పాతోడు జీవన్ రెడ్డి ముండలకి ఎమ్మెల్యే ఉండే చూడు, ఆ ఆయన ఆయన అనుకున్నారు ఈయన చాలా మంచి వ్యక్తి, ఉత్తముడు, ఆయనకి ఈయనకి ఆస్మానికి భూమికి ఉన్నంత ఫరక్ ఉంటది. అందుకోసం అందరూ కూడా మళ్ళా మళ్ళా చెప్తున్నామ్మా, నష్టం జరిగింది జరిగింది, రేపు మళ్ళీ నష్టపోకుండా మీరందరూ కూడా చేతి గుర్తుకేయండి. ఏమి ఇయ్యాలన్నా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది, మేమే ఇస్తాం, రేవంత్ అన్ననే ఇస్తాడు. మీకు ఆల్రెడీ మీ గ్రామానికి ఒక మూడు ముప్పై ఇండ్లు ఆల్రెడీ మీ గ్రామానికి శాంక్షన్ అయి ఉన్నాయి. మూడు వేల ఐదు వందల ఇండ్లు ఆర్మూర్కి వచ్చినాయి. మీకు ముప్పై ఇండ్లు ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్నాయి. ఈ ఎలక్షన్ కోడ్ అయిపోగానే పెన్షన్లు లేని వారికి పెన్షన్లు, ఇండ్లు లేని వారికి ఇండ్లు, కొత్తగా రేషన్ కార్డులు ఎవరికైతే లేవో వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు, రేషన్ కార్డు అర్జెంటుగా ఇవ్వాలా. ఎందుకంటే ఇప్పుడు మీ ఇంట్లో కోడలు వచ్చింది, కోడలు వస్తే ఏమైతుంది, మీ జాబ్ కార్డు సగం సగం వాడుకుంటున్నాం, అవునా కాదమ్మా? అదే మీ కోడలికి సపరేట్ కార్డు వస్తే ఏమైతుంది, రేషన్ కార్డు వస్తే ఆమెకు ఒక జాబ్ కార్డు పుడుతుంది, నీది నీకుంటది. ఈ దరిద్ర అంటే ఈ టీఆర్ఎస్ వాళ్ళు గది కూడా ఆలోచన చేయలే, మీ గురించి అసలే ఆలోచన చేయలే. అందుకోసం ఎవరు కూడా ఒక్క ఓటు కూడా టీఆర్ఎస్ కి వేయద్దు. ఏం వేయాలన్నా సరాసరిగా మీరు కాంగ్రెస్ కేసి మంచి మెజార్టీని గెలిపించుకోండి. మీకు మేము ఏవైతే ఇండ్లు చెప్పినామో ఇండ్లు ఇస్తాం. మీ గ్రామంలో సీసీ రోడ్లు కావాలా, డ్రైనేజ్ కావాలంటున్నాడు, దానికి కూడా నిధులు ఇస్తాం. ఆల్రెడీ ఆల్రెడీ మంచినీళ్ళ కోసం కూడా నిధులు పెట్టినాం, స్కూల్ కోసం కూడా నిధులు పెట్టినాం, స్కూల్ కోసం కూడా నిధులు పెట్టినాం. మీకు కొత్త రేషన్ కార్డులు ఇస్తాం. రైతులు ఉన్నారు, రైతులకి గతంలో లక్ష రూపాయలు కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేసింది. రేపు పదిహేను ఆగస్టు లోపు రెండు లక్షల రూపాయల వరకు రైతు సోదరులకందరికీ కాంగ్రెస్ పార్టీ.
ఏం చేస్తుంది బీజేపీ? ఏం చేయదమ్మా, మళ్ళా చెప్తున్నా మీకు, బీజేపీ ఏం చేస్తుందంటే మొన్నటిసారి రెండు నెలల క్రితం అక్షంతలు ఇచ్చింది, రేపటి నాడు ఏదైనా ప్రసాదం తెచ్చిస్తారు, ప్రసాదం తెచ్చి మాకు ఇయ్యమంటారు. ఎందుకు వెయ్యాలనేది అడగను వాళ్ళకి, ఎందుకు వేయాలని మీరు ఒకసారి వాళ్ళని అడగండి. ఏముండే సమాధానం? ఏమి ఇయ్యారు వాళ్ళు, వాళ్ళతో ఏం కాదు. ఏది ఇయ్యాలన్నా మళ్ళా చెప్తున్నా మీకు, మళ్ళా మోసపోకండి. ఏది ఇయ్యాలన్నా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది, రేవంత్ అన్ననే ఇస్తాడు. అర్థమైందమ్మా? అందుకోసం మళ్ళా మోసపోకుండా మీరందరూ కూడా చేతి గుర్తుకేయండి. ఇప్పుడు మీరు ఏదైతే ఆ ఉపాధి హామీ చేస్తుండ్రో అది కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది అమ్మ. ఇరవై ఏళ్ల క్రితం సోనియా అమ్మ మా మహిళలు గాని ఊర్లో కూలీ చేసుకునేటోళ్ళు ఖాళీగా ఉంటున్నారని చెప్పి వంద రోజుల కార్యక్రమం తీసుకొచ్చింది. దానికి ప్రతిరోజు మూడు వందల రూపాయలు ఇయ్యాలన్నది. కానీ బీజేపీ ఏం చెప్తుంది, తక్కువ చేసుకుంటూ వస్తుంది, మనకు నూట యాభై నూట అరవై రూపాయలు వస్తుంది. మేమేమంటున్నాం, నీకు ఏదైతే పని కల్పించినామో ఆ పనిని ముప్పై వేలు మీరు వంద రోజులు చేసుకుంటారా, నూట ముప్పై రోజులు చేసుకుంటారా, ఆ పని మొత్తం మీకే ఇయ్యాలంటున్నాం. ఇప్పుడు ఏమైతే మనము వరి వరిని పట్టుకుంటాం, ఓ మూడు ఎకరాలు వరి పట్టుకుంటాం, పోయి పని చేస్తాం. సపోజ్ కడుపున వచ్చింది, ఇంటికి పోతాం, మళ్ళీ మాపటికి పొద్దున డబ్బా కట్టుకొని వస్తాం, చేసుకుంటాం. మన పని మనం చేసుకుంటామా, వేరే వాళ్ళు చేస్తారా? మన పని మంది. అట్లనే కాంగ్రెస్ కూడా ఏమన్నది, నీకు ఏదైతే వంద రోజులు కేటాయించిన ఉద్యోగం ఉందో, పని ఉందో, అది నూట ముప్పై రోజులైనా సరే వాళ్ళే చేసుకోవాలన్నది. వీళ్ళు ఏం చెప్తారు, సంవత్సరానికి మీకు పదిహేను పదహారు వేలు ఇస్తారు. మేమేమంటున్నాం, మీకు ముప్పై వేలు ఇవ్వాలంటున్నాం. ఒకవేళ కేంద్రంలో మళ్ళా కాంగ్రెస్ వస్తే మీకు నాలుగు వందల రూపాయలు చేస్తుంది కాంగ్రెస్. నాలుగు వందలు చేస్తే ఒక్కొక్కళ్ళకి నాలుగు నలభై వేల రూపాయలు వస్తుంది సంవత్సరానికి. మీ కోడలికి కొత్త కార్డు వస్తే, కొత్త జాబ్ కార్డు పుడితే తనకు కూడా నలభై వేలు వస్తుంది. ఇట్లా కాంగ్రెస్ చేసే విధానం మీకు చెప్తున్నాం. వాళ్ళు ఏం లేదు, ఏదున్నా కానీ దేవుడి పేరు మీద ఓటు అడుగుతారు, దేవుడి పేరు మీద ఓటు అడుగుతారు. మనం చేసుకోలేదమ్మా, ఇలా కొత్తగా దేవుడిని చేసుకుంటున్నామా? చేసుకుంటున్నామా? పోషమ్మ మైసమ్మలు ఎప్పటికెళ్ళి చేసుకుంటున్నాం? నాటికెళ్ళి నాటికెళ్ళి మేకలు కొత్తున్నాం, దావత్ చేసుకుంటున్నాం, అన్ని పండుగలు చేసుకుంటున్నాం. వీళ్ళేదో వీళ్ళనే కొత్తగా వచ్చి మన కళ్ళు తెరిపించినట్టు డ్రామాలు చేస్తున్నారు. నేను చేసిన పుణ్య కార్యక్రమాలు ఎవరు చేయలేదమ్మా. నేను కట్టించిన గుళ్ళు ఎవరు కూడా కట్టియలే. అన్ని కార్యక్రమాలు చేసిన భగవంతుడు నన్ను ఓడగొట్టినా గానీ మీ అందరి ఆశీర్వాదం మళ్ళాసరి సంపాదించుకొని గెలుస్తా. కానీ జీవన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే నాకు ఒక అండా ఉంటది. అండా ఉంటే ఏమైతుంది, మన పనులన్నీ అవుతాయి, నిధులు వస్తాయి. ఇంకేదైనా పెద్ద సమస్య ఉంటే లిఫ్ట్ గానీ ఇంకేదైనా సమస్య ఉంటే తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. మీరందరూ కూడా చేతి గుర్తుకు వేసి మంచి మెజార్టీతో గెలిపించుకోరు.
జై కాంగ్రెస్.
ఇగో ఇప్పుడే తమ్ముడు చెప్తుండు, రాముల వారి గుడి చాలు చేసినాం, ఏదైనా సహాయం చేయమని. తప్పకుండా చేస్తా. ఎక్కడ గుడి కట్టినా నియోజకవర్గంలో నా వంతుకి దానికి కంపల్సరిగా నేను విరాళం ఇస్తూనే ఉంటా, ఇస్తా కంపల్సరీ. ఓకేనా? జై కాంగ్రెస్.
వేద్దామా వేద్దామా ఇంకేమైనా ఆలోచన ఉందా? వేసుడే కదా, వెయ్యండ్రమ్మా వెయ్యండ్రి.
గుడ్డి ఐదు వందలు అంటారు కానీ సిలిండర్ పైసలు అసలే.
దాంట్లో బొన్కన్పల్లి నుంచి బీజేపీకి మెజారిటీ ఇచ్చింది. సరే, మన నియోజకవర్గంలో కూడా ఆయననే గెలిచిండు, సంతోషం, నాకేం బాధ లేదు. రాష్ట్రంలో మన ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మేము ఆరు గ్యారెంటీలు ఇచ్చినాం. దాంట్లో బస్సు సౌకర్యం ఉచితంగా ఇస్తామని చెప్పినాం, ఇస్తున్నాం. కొన్ని గ్రామాలకు బస్సులు వస్తలేవు, అది దాని తర్వాత మళ్ళీ ఏం చేద్దాం అనేది ఎలక్షన్ కోడ్ అయిపోయినాక కొత్త బస్సులు ఇచ్చే కార్యక్రమం కూడా ఉంది. రెండవది, రెండు వందల యూనిట్ల దాకా ఉచితంగా కరెంట్ ఇస్తామన్నాం. ఎక్కువ శాతం అందరికి కూడా వస్తున్నది. రాని వాళ్ళకి ఏదన్నా ఆధార్ కార్డు లేకనో లేకపోతే రేషన్ కార్డు లేకనో ఇబ్బంది పడుతున్నారు. మూడవది, ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాం. దాంట్లో కూడా ఎవరికైనా రాకపోతే బ్యాంక్ ఖాతా బరాబర్ ఉందా చూసుకోర్రి. ఇవాళ రోజు మీరు తొమ్మిది వందల రూపాయలు కడితే ఐదు వందలు ఓను, నాలుగు వందల రూపాయలు బ్యాంక్ ఖాతాలో పడతాయి. ఇది ఈ రకంగా చేసినాం. పెన్షన్లు కూడా గత ఐదు సంవత్సరాల నుంచి కొత్త పెన్షన్లు వస్తలేవు. వాళ్ళవి కూడా ప్రజాపాలన అప్లికేషన్ తీసుకున్నాం, తీసుకొని అది కూడా చేసినాం. ఎలక్షన్ కూడా అయిపోగానే కొత్త పెన్షన్లు ఎవరికైతే పాత వాళ్ళకి రెండు వేలు ఉందో, కొత్త వాళ్ళు లేని వాళ్ళు ఉన్నారో అందరికి కూడా నాలుగు వేల రూపాయలు మనం ఇస్తాం. ఇండ్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్లు మనం ఇస్తామని చెప్పినాం. దాని ప్రకారమే మీ గ్రామానికి సుమారుగా ఇరవై ఐదు ఇండ్లు ఆల్రెడీ మంజూరైనాయి. మన నియోజకవర్గానికి ముప్పై మూడు వేల ఐదు వందల ఇండ్లు ఆల్రెడీ రేవంత్ అన్న ముఖ్యమంత్రి ఇచ్చిండు. మీకు ఎవరికైతే జాగా ఉండి ఇల్లు లేదో వాళ్ళకి బీసీలు అయితేనేమో ఐదు లక్షలు, ఎస్సీలు ఎస్టీలు అయితేనేమో ఆరు లక్షల రూపాయలు వస్తాయి. అది మీరు ఎలక్షన్ కోడ్ అయిపోగానే పని చాలా అవుతాయి అది కూడా. అట్లనే కొత్త రేషన్ కార్డు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. పది సంవత్సరాలుగా కొత్త రేషన్ కార్డు లేవు. మన ప్రభుత్వం ఆల్రెడీ ప్రజాపాలన తీసుకుంది. ఎలక్షన్ కోడ్ అయిపోగానే కొత్త రేషన్ కార్డులు వస్తాయి. అవి మీకు చాలా ఇంపార్టెంట్. మీకు ప్రతి దానికి కూడా రేషన్ కార్డే అవసరం. ఇప్పుడు ఏమైతుంది, కొడుకు పెన్లు అవుతుంది, కోడలు వస్తున్నది, బియ్యం సరిగ్గా ఉండదు, మళ్ళా పోయి బయట కొనుక్కొచ్చుకుంటున్నాం, ఇవన్నీ ఉన్నాయి. అందుకోసం ఎలక్షన్ కోడ్ అయిపోగానే కొత్త రేషన్ కార్డులు వస్తాయి. మీరు ఇప్పుడు ఏదైతే ఉపాధి హామీ చేస్తున్నారో ఇది కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన విధానమే. ఇది ఇరవై సంవత్సరాల క్రితం మా మా అందరు సోదరు సోదరిమణులు ఊర్లల్లా ఓన్లీ అరవై నుంచి తొంభై రోజులే పని చేసుకుంటుర్రు. ఏదైతే మనం వరి నాట్లు వేస్తున్నాం, కూలి పనికి పోతున్నాం, గా పని గాను మిగతా రోజులల్లో ఖాళీ ఉంటున్నారని చెప్పి సోనియా అమ్మ వంద రోజుల కార్యక్రమం తీసుకుంది. మూడు వందల చొప్పున వంద రోజులు అంటే ముప్పై వేలు మా ఆడబిడ్డలకు రావాలా, మా అన్నదమ్ములకు రావాలని చెప్పి తీసుకొచ్చింది. తీసుకొస్తే ఇప్పుడు ఏం జరుగుతుంది, మెల్లగా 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 బీజేపీ దాన్ని తగ్గించుకుంటూ వస్తుంది. తగ్గించుకుంటే ఏమైతుంది, మూడు వందలకి వెళ్ళి ఇవాళ రోజు మీకు నూట యాభై నూట అరవై రూపాయలు వస్తుంది. మేమేమంటున్నాం, కాంగ్రెస్ ఏమంటుంది, ఇప్పుడు మనం వరి వేస్తాం, రెండు ఎకరాలు పట్టుకుంటాం, ముగ్గురం పోయి పని చేస్తాం. ఒకవేళ ఇవాళ రోజు కాలే, మళ్ళీ రేపు పొద్దున మనమే పొద్దున్నే మాపటికి లేచి పోయి చేసుకుంటాం కదా, వేరే వాళ్ళు చేయరు కదా. అట్లనే మన పని ఏదైతే వంద రోజులు మనకు పని ఇచ్చిండ్రో దాన్ని మనం నూట ఇరవై రోజులు చేసుకుంటామా, నూట ముప్పై రోజులు చేసుకుంటామా, ఆ పనిని మనకే ఇయ్యాలనేది మన విధానం.
మళ్ళా ఇంకొకటి ఏమంటున్నాం, రేపటి నాడు కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో వస్తే మూడు వందలు కాదు నాలుగు వందల రూపాయలు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ నాలుగు వందలు చేస్తుంది. ఇట్లా ప్రజల కోసం, రైతుల కోసం, పిల్లల కోసం అన్ని రకాలుగా ఆలోచన చేసుకుంటూ ఒకటి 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 చేసుకుంటూ వస్తున్నాం. ముప్పై వేల ఉద్యోగాలు వంద రోజులు ఇచ్చినామమ్మ. పది సంవత్సరాలు కేసీఆర్ యాభై వేల ఇండ్ల యాభై వేల ఉద్యోగాలు ఇస్తే మనం వంద రోజుల్లోనే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. మళ్ళా ఎలక్షన్ అయిపోగానే మెగా డిఎస్సి అని అవని ఇవని పోలీసులు గీలీసులు అన్ని కలిస్తే మళ్ళా లక్ష డెబ్బై వేల ఉద్యోగాలు మళ్ళీ ఎలక్షన్ కూడా అయిపోగానే ఉంటాయి. అది కాకుండా పెన్షన్లు ఇవ్వాల్సింది ఉంది, ఇల్లులు ఇవ్వాల్సింది ఉంది, గ్రామాలల్లో సమస్యలు ఉన్నాయి. మీ గ్రామంలో ఇంకేదన్నా సమస్య ఉన్నా కానీ స్కూల్లో స్కూల్ కోసం కొంత నిధులు పెట్టినాం, మన మంచినీళ్ళ సౌలత్ లేకపోతే కొంత నిధులు పెట్టినాం. ఇంకా ఏదన్నా మీకు మహిళా సంఘం కానీ లేకపోతే ఇంకా స్కూల్కి ఏదన్నా మీకు కొత్తగా బాత్రూమ్లు కానీ కిచెన్ కానీ కొత్త రూమ్లు కావాలన్నా కానీ మన దగ్గర నిధులు ఉన్నాయి. మీకు ఒకటే చెప్పేది, ఏది చేసినా కాంగ్రెస్ పార్టీ చేస్తుందమ్మా. బీజేపీ గెలిచిండొచ్చు ఉండొచ్చు, కానీ ఆరు గ్యారెంటీలు మనమే ఇస్తాం, ఇల్లు ఇచ్చినా మనమే ఇస్తాం, ఏది ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది, మేమే ఇస్తాం. ఇంటూ రామా. అందుకోసం రేపు జరిగే పార్లమెంట్, ఎల్లుండి జరిగే పార్లమెంట్ ఎలక్షన్ల మీరు మీ అమూల్యమైన ఓటు చేతి గుర్తుకి జీవన్ రెడ్డి గారు, డబ్బా ఉందా? జీవన్ రెడ్డి గారు పెద్ద మనిషి, జీవన్ రెడ్డి గారు పెద్ద మనిషి ఉన్నాడు. మా అయితే పాత జీవన్ రెడ్డి అనుకోడు, ఆయన కాదు తల్లి, వాడు పెద్ద బేకుగాడు. ఇంకో పెద్ద మనిషి, చాలా పెద్ద మనిషి, మంచి మనిషి ఉన్నాడు, జగిత్యాల తనది. ఆయనను గెలిపించుకుంటే మన సమస్యలు పోతాయి. ఇంటూ రామా, ఆయనను గెలిపించుకుందాం, మంచి వ్యక్తి. బీజేపీ ఉందమ్మా, బీజేపీ ఏం చేసింది ఒకసారి ఊర్లలో కనుక్కోరి అమ్మా. బీజేపీ మేము మొన్నసారి మెజారిటీ ఇచ్చారు, సరే వంద రోజులు గడిచిపోయింది, ఏమన్నా చేసిండ్రా ఒకసారి మీరే కనుక్కోరు. ఏమి చేయరమ్మా వాళ్ళతో, ఏం కాదు, అక్షంతలు ఇస్తారు, మళ్ళీ రేపు ప్రసాదం తెచ్చిస్తారు. రేపు ఎల్లుండి ఉంది కదా, మళ్ళీ ప్రసాదం కొత్తగా ప్రసాదం తయారు చేసుకుని ఇళ్ళల్లా తీసుకొచ్చి ఇచ్చిపోతారు. వాళ్ళు ఏం చేస్తుర్రు అంటే దేవుడి మీదనే ఓట్ల రాజకీయం చేస్తారు. మేమేమంటున్నాం, మొన్న ఎలక్షన్ కి మేము ఆరు గ్యారెంటీలు ఇస్తామని చెప్పినాం, మొన్న ఎలక్షన్ కి ఆరు గ్యారెంటీలు ఇస్తామని చెప్పినాం. ఈయన పెద్ద మనిషి, ఇట్లా రా అన్న పెద్దన్న, కొద్దిగా ఇది వెనకకు రా, ఇగో ఇది ఈయన జీవన్ రెడ్డి గారు పెద్ద మనిషి, ఆరు సార్లు ఎమ్మెల్యేగా అయిండు, రెండు సార్లు మంత్రిగా అయిండు, ఒక్కసారి ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నాడు. చాలా మంచి వ్యక్తి, రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. ఇట్లాంటి మనిషిని గెలిపించుకుంటే ఏమవుతుందంటే మనకు అండా దొరుకుతుంది. మనకు కొన్ని సమస్యలు ఊర్లలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు మన ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ పార్లమెంట్లో కానీ మాట్లాడాలంటే ఒక అండ దొరుకుతుంది. మన నంబర్ మూడవ నంబర్, మూడవ నంబర్ మీద జీవన్.